ఉగ్రవాద చర్య కూడా గత పది సంవత్సరాలు లేకుండా ఈ దేశం లోపల శాంతి నెలకొల్పే విషయంలో మరి అభినవ సర్దార్గా శ్రీ అపర చాణక్యునిగా మన అభినవ నాయకుడు మరికొద్ది సేపట్లో మన వేదికపై రాబోతా ఉన్నారు. చాలా సంవత్సరాల నుండి సిద్దిపేటకు రెండు వేల పదకొండులో మన అభిమాన నాయకుడు ఎల్కే అద్వానీ గారు సిద్దిపేటకు వచ్చిన తర్వాత మన ఏ జాతీయ నాయకుడు కూడా మన సిద్దిపేటకు ఇంతవరకు రాలేదు. వెనుక దయచేసి కాంట్రాక్టర్ గారు వెనుక వైపు కుర్చీలకు ఎండ వస్తా ఉన్నది. ఆ ఎండలో ఉన్న కుర్చీలు కూడా చాలా మంది నిలబడి ఉన్నారు. ఈ రైట్ సైడ్ నీడ ఉంది కాబట్టి ఆ ఎండలో ఉన్న కుర్చీలన్నీ కూడా నీడలో తీసుకురావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఎక్కడున్నా కూడా దయచేసి అందరూ కూడా ఎండకు పంపించి ఆ ఎండ వైపు ఉన్న కుర్చీలన్నీ కూడా వాళ్ళ కాదు మన కార్యకర్తలు కూడా దయచేసి ఆ ఎండ చాలా కుర్చీలు ఉన్నాయి, వాటికి ఎండ వస్తుంది, ఎండలో కూర్చోలేరు కాబట్టి కాక మీరందరూ కూడా దయచేసి ఎండ వైపు పోయి ఆ ఎండ మన వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఎండ తీసుకెళ్ళి ఆ ఎండలో కూడా కుర్చీలు ఏంటంటే రైట్ సైడ్ తీసుకురావాలి. వెనుక చాలా మంది నిలబడి ఉన్నారు, చాలా మంది మన వాళ్ళు నిలబడి ఉన్నారు, కుర్చీలు లేవు, అయిపోతా ఉన్నాయి, అయిపోయినాయి కూడా. ఆ ఎండలో ఉన్న కుర్చీలన్నీ కూడా దయచేసి రైట్ సైడ్ తీసుకురావాలి. అదేవిధంగా ఆ ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళని లోపల లోపలికి పంపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.